BigTV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
గురుగారు, ఇంకొక విషయం కూడా చూసుకుంటే ఆడపిల్లలపై జరుగుతున్న అఘాయిత్యాలు కావచ్చు, లేకపోతే చిన్న పిల్లల్ని కూడా వదలని పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి పురుషులను చాలా మటుకు మనం చూస్తున్నాం. కొంతమందికి శిక్ష పడుతుంది, కొంతమంది మాత్రం చట్టం నుంచి తప్పించుకుంటున్నారు. కానీ గరుడ పురాణం నుంచి తప్పించుకోవచ్చు అంటారా? గరుడ పురాణంలో అత్యాచారానికి గల శిక్షలు ఏమున్నాయండి?
ఒకటి, ఈ అత్యాచారానికి భయంకరమైన శిక్ష పడిందంటే ఈ వాళ్ళ శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా వేరు వేరు చేసి మళ్ళీ అతికిస్తుంటారు. అటువంటి భయంకరమైన శిక్ష ఉంటుంది. కాలుకు కాలు, చేతికి చేయి విడదీసి మళ్ళీ వాడిని అతికించే ప్రయత్నం. కంటిలో శూలాలు అంటే సన్నటి శూలాలు, దారం లాంటి శూలాలతో ఆ కండ్లలో కుచ్చి వెనుక నుంచి పుర్రెలో తీసేటువంటి శిక్షలు ఉంటాయి. రెండవది, జననాంగాల్లో సీసము కానీ ఇనుము కానీ కరగవోసి పోసేటువంటి శిక్షలు ఉన్నాయి. కరిగించి పోస్తారు. నువ్వు ఎవరైనా సరే అక్కడ స్త్రీ పురుష భేదం ఏం లేదు, తప్పకుండా వారికి అటు జననాంగంలో జరిగేటువంటి అనేక రకాల సీసాన్ని వాళ్ళు తప్పకుండా పోసి అందులో వాళ్ళకి శిక్షలు వేసే అవకాశం. రెండోది, సలసలా కాగుతున్నటువంటి నూనెలో కానీ అలాగే ఇనుములో కానీ వాళ్ళని ముంచి తీసి మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ ముంచి మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ తీసేటువంటి వ్యక్తులు ఉంటారు. అక్కడ అటువంటి శిక్షలు ఉంటాయి. కాబట్టి అందులో అభంశవంతులైనటువంటి చంటి పాపలను ఎవరైతే మీరు హింస పెడుతున్నారో వారికి నరకంలో దాదాపుగా 16 జన్మ నరకం ఖచ్చితంగా ఉంటుంది. 16 జన్మల నరకం ఉంటుంది. అంటే 16 జన్మలు మీకు వచ్చేటువంటి వల్ల ఆ 16 జన్మలు మీరు పుట్టడం మళ్ళీ నరకంలోనే ఉంటారు తప్ప మళ్ళీ మీరు మోక్షానికి పొందుకునే అవకాశం, ఇతర మతాల వాళ్ళకు వచ్చేటువంటి వాళ్ళ స్వర్గాలు వచ్చే అవకాశం అటువంటివి ఏమి ఉండవు. కాబట్టి మీరు ఈ యొక్క చంటి పిల్లలు అంటే చిన్న పిల్లల్ని, అంటే అభంశువంతైన పిల్లలు వాళ్ళకి అటువంటి వాళ్ళను కూడా కామంతో చూసినటువంటి మిమ్మల్ని తప్పకుండా అక్కడ ఎవరో ఆ గరుడ పురాణంలో కాదు, మనం ప్రత్యక్షంగా మనమే వాళ్ళటువంటి శిక్షలు విధిస్తే బాగుంటుంది నాకు అనిపిస్తుంది. అప్పుడైతేనే మనకి భౌతికమైనటువంటి ఎవరైతే ఆ అమ్మాయిలు ఇబ్బంది పడ్డారో అటు వాళ్ళ కనీసం మనశ్శాంతి కలుగుతుంది, వాళ్ళ ఆత్మశాంతి కలిగే అవకాశం నా అభిప్రాయం. కాబట్టి ఇది మనం చట్టంలో అటువంటి శిక్షల్ని కనుక మనం తీసుకురాగలిగితే తప్పకుండా ఈ మన ఉన్నటువంటి సమాజంలో కొంతైనా మార్పు మనం పొందుకోవచ్చు. అంటే కొన్ని గరుడ పురాణ శిక్షల్ని మనం అమలు చేస్తే మన ప్రభుత్వం వారు కొంతవరకు తప్పకుండా కొన్ని శిక్షలు అంటే కొన్ని పాపాల నుంచి, తప్పుల నుంచి, సమాజంలో జరిగినటువంటి చర్యల నుంచి మనం బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంది నా అభిప్రాయం.
గురుగారు, ఏ జన్మలో చేసిన పాపం ఆ జన్మలో అనుభవించాల్సి ఉంటుంది అంటున్నారు. అయితే మీరు ఇందాక మొదట్లో చెప్పినట్టుగా గత జన్మలో చేసిన పాపం కూడా ఖచ్చితంగా ఈ జన్మలో అనుభవించాల్సిందే అంటున్నారు. దానికి గరుడ పురాణానికి ఉన్న ఆ వ్యత్యాసం ఎంతవరకు ఉందండి?
ఆ విషయం కూడా గరుడ పురాణం చెప్పబడింది. అత్యుత్కటై పుణ్యపాపై ఇహైవ ఫలమశ్నుతే. మనం చేసినటువంటి విపరీతమైనటువంటి పాపకర్మలకి పుణ్యకర్మలకి ఈ జన్మలో కూడా మనం అనుభవించే అవకాశం ఉంటుంది. అది పాపకర్మ కానీ పుణ్యకర్మ కానీ. కానీ అటువంటి పుణ్యకర్మలకైతేనే మనం మోక్షాన్ని పొందుకునే అవకాశం. పాపకర్మల యుతమైతే తప్పకుండా మనం ఈ జన్మలోనే అనుభవించడం. ఎలా అనుభవిస్తున్నాము? రోగముతో, రొప్పులతో. ఇప్పుడు గుండె ఆపరేషన్లు, గుండెలో ఇప్పుడు స్టంట్లు వేస్తున్నారు, ఎన్ని స్టంట్లు వేస్తున్నారు, ఎంత ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తున్నారు, కిడ్నీలు పోతున్నాయి, లివర్లు పోతున్నాయి, అయినా సరే బతకడం లేదు, దరిద్రంతో బాధపడుతున్నాడు, భాగ్యవంతుడైనా సరే తినలేకపోతున్నాడు, నిత్యం భయంతో బతుకుతున్నాడు.
అలాగే అపచారాలు చేస్తున్నాడు, దైవ దూషణ, బ్రాహ్మణ దూషణ, పిల్లల్ని దూషించడం, అవతల వాళ్ళని కొట్టి చంపడం, ఇలా అనేక రకమైనటువంటి పాపకర్మలను ప్రత్యక్షంగా చూస్తున్నాం. వారందరికీ కూడా మన గరుడ పురాణంలో చెప్పిన విధమే ఇదే విషయం. అంటే ఏ పాప మనం గత జన్మలు చేసిన పాప పుణ్య కర్మల వల్లనే భార్య, పిల్లలు ఇవందరూ కూడా మనకు వస్తాయి, ధనము ఇవన్నీ కూడా లభిస్తాయి. గత జన్మలో చేసినటువంటి పుణ్యకర్మల వల్ల మనకి ధనయోగము, ఐశ్వర్యము, ఆనందము, సుఖము, రోగం లేని శయనం వస్తుంది. గత జన్మలో పాపకర్మల వల్ల చెడ భార్య, రోగంతో ఉన్నటువంటి వ్యక్తులు, అలాగే రోగాలను పొందుకోవడం, సంతానం లేకపోవడం, అనేకమైనటువంటి విపత్తులలో ఇరుక్కోవడం, తినలేకపోవడం, భాగ్యవంతులైన మాట లేకపోవడం, అంటే అన్నీ ఉంటాయి వాడికి, నోరు తినడానికి ఏది ఉండదు, ప్రయోజకుడు కాదు. కాబట్టి అటువంటివన్నీ కూడా మనకి కర్మానుష్ఠానమే. రెండవది, చాలామంది అనుకుంటారు ఇక్కడ మనకి ఈ జన్మలో చేసిన పాపం వల్ల మనకి బాగా డబ్బు సంపాదించాం కదా పాపం అంటారు మీరంటే, ఆ ధనము సంపాదించిన వాడు కనీసం సరిగ్గా తిండి కూడా తినడు, ఏమాత్రం తిండి తినేటువంటి అవకాశం లేదు. కాబట్టి జాగ్రత్తగా మనము పాపకర్మాల నుంచి బయటపడడానికి మనం ఉపాయం తీసుకోవాలి తప్ప, అంటే ఏదైనా ఉపాయాన్ని వెతుక్కోవాలి తప్ప నిరంతరం పాపకర్మ చేసుకుంటూ వెళ్ళాలన్నటువంటి తపన మనకి నష్టాన్ని కష్టాన్ని కలిగిస్తుందనే విషయాన్ని గమనించండి. ఇది మీకు గరుడ పురాణంలో గత జన్మ పూర్ణమైనటువంటి ఫలితమై ఈ జన్మలో వస్తున్న విషయం స్పష్టంగా చెప్పబడింది, దానికి విరుద్ధంగా ఏం చెప్పబడలేదు.
For more videos like this, subscribe Big TV channel.